రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరు కూడా ముందస్తుగా మీ తల్లికి నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పండి, మాతృదేవో భవ. అలాగే తండ్రి గారికి నమస్కారం చేసుకోండి, పితృదేవో భవ. అక్కడి నుంచే గురువు గారికి నమస్కారం చేసుకోండి, ఆచార్య దేవో భవ. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లికి తండ్రికి గురువుగారికి నమస్కారం చేశాం. భూమాతకు ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ చక్కగా కాస్త జాగ్రత్తగా వంగి, ఎందుకంటే ఈ భూమి లేకపోతే మనకేమీ రావట్లేదండి. కానీ ఆ వెనక నుంచి కూడా సౌండ్ రావాలి కొంచెం గట్టిగా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా. బలో విఘ్నేశ్వర భగవానికి. వినాయకుని తలుచుకున్నాం. ఆంజనేయ స్వామి తలుచుకునే ముందు ఆంజనేయ స్వామి యొక్క గురువు సూర్య భగవానుడు, వారికి నమస్కారం చేసుకుందాం. అందరూ చెప్పండి, జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పే ముందు రామ శ్లోకం చెప్పేద్దాం, ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టం. రామనామం చెప్తే ఆయన పరిగెత్తుకొస్తాడు, మన వెంట మనతో నడుస్తాడు. అలా నడుస్తున్నాడు కాబట్టే 22వ గిరి ప్రదక్షిణ ఇప్పుడు మనం చేయగలుగుతున్నాం. ఆయన మనతో లేకపోతే అవునా ఎంతమంది రాక్షసులు చూపిస్తూ అవసరమైతే ధర్మం కోసం సిద్ధంగా ఉంటామని తెలియజేసేదే ఈ యొక్క కొండగట్టు భక్తి గిరి ప్రదక్షిణ. రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.
ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి శ్లోకం చెప్పే ముందు నవగ్రహాల దోషాలు ఉండకూడదని, అవునా? నవగ్రహాల శ్లోకం ఒకటి చెప్పేద్దాం. అలాగే కార్తీక పౌర్ణమి కాబట్టి మనం ఆత్మజ్యోతిని స్వామికి సమర్పిస్తూ ఒక శ్లోకం చెప్దాం. అందుకే ఇప్పుడు వత్తులు నూనె అన్నీ మనం చాలా ఇబ్బంది కాబట్టి ఆత్మజ్యోతి స్వరూపం కాబట్టి ఆ శ్లోకం కూడా చెప్దాం. ముందు ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పే ముందు నవగ్రహ శ్లోకం చెప్పండి. బ్రహ్మామురారి త్రిపురాంతకారి భాను శశి భూమి సుతో బుధశ్చ గురుశ్చ శుక్రః శనిరాహు కేతవః సర్వే గ్రహాః శాంతికర భవంతు. ఇక్కడ అందరికి కూడా ఎలాంటి నవగ్రహ దోషం ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా అంజన్నను వేడుకుంటున్నా.
ఆరోగ్యం, స్థిర సంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
ధన సంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. అమ్మయ్యా వేడిగా ఉంది. సరే, దీపం నమస్కారం చేసుకున్నాం. ఇప్పుడు అది ఒకసారి వెలిగించు. ఇప్పుడు స్వామివారి ధ్యానం చెప్పేద్దాం. అందరూ చెప్పండి. బుద్ధి ఆ ఒక విధానం ఏర్పాటు చేస్తున్నామని స్పష్టంగా తెలియజేయడం కూడా జరిగింది అని నాకు ఫోన్లో చెప్పారు.
బుద్ధి.
వారు వస్తా అన్నారు, మరి ఏ కారణం చేత రాలేదు. మనం అది గిరి ప్రదక్షిణ సొంత విషయం కాదు కదా, అవునా కాదా? అది దైవహితం, ధర్మహితం కాబట్టి అది స్వామి సన్నిధిలో మనం గట్టిగా చెప్తున్నాం. ఎవరు ఇక్కడికి వచ్చినా వాళ్ళ గురించి మాట్లాడతామండి, అది తప్పేమీ కాదు. మేము వెళ్ళి వాళ్ళ దగ్గర ఏదైనా మాట్లాడితే అది అపచారం. కాబట్టి ఇలాంటి మంచి విషయాల్ని చిలువలు పలువలు చేయొద్దని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఇంతకుముందు ఒకసారి కొండగట్టుకు ఏదో ఇచ్చారని చెప్తే దాన్ని ఇంకే రకంగా తీసుకెళ్లే పరిస్థితిలో అంత దారుణాలు ఉండకూడదండి. ఎంత భక్తిగా జరుగుతుంది 22 గిరి ప్రదక్షిణ. దాన్ని సవ్యమైన విధానంలో చూసి మన హిందువుల్ని ప్రోత్సహించండి. ఇప్పటికే హిందువులకి చాలా కష్టాలు ఉన్నాయండి. ఒకవైపు మత మార్పిడి, ఇంకోవైపు మా మతమే గొప్ప అని చెప్పుకునేవాళ్ళు. వీళ్ళందరూ కలిసి హిందువుల్ని టార్గెట్ చేసే పరిస్థితిలో ఉన్నారు. మనం ఎంతకాలం అండి ఇంకా తూతూ మైమై అనుకుంటాం. మనం కలిసి పనిచేద్దాం, ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించుకుందాం. రక్షించుకుందామా? ఇక్కడ ఎంతమంది మంచిర్యాల పట్టణానికి 30-40 కిలోమీటర్ దూరంలో వేలాల అని ఒక గట్టు అంటే గుట్ట ఉంది. ఆ గుట్ట పైన శివాలయం ఉంది. పాండవులు ప్రతిష్ఠించినటువంటి దేవాలయం. అక్కడ వాళ్ళ కోరిక మేర అక్కడ కూడా మనం గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. ఈ నెల 19న అంటే ఆరుద్ర నక్షత్రం, శివుని నక్షత్రం ఉంది, మంగళవారం నాడు అక్కడ గిరి ప్రదక్షిణ మళ్ళీ మేము రాబోతున్నాం.
కాబట్టి ఒకటే ఉద్దేశం, ఎక్కడికక్కడ హిందువుల్ని మనం వాళ్ళు కలుగులో ఉన్నట్టుగా ఉన్నారు, వాళ్ళని బయటకు లాక్కొచ్చి మేము ఒకటిగా ఉన్నాం, మా జోలికి వస్తే ఖబర్దార్ అనే ఒక సమాచారం, సందేశం వెళ్ళిపోవాలండి మిగతా సమాజం వాళ్ళకి. దాంట్లో ఏం అబద్ధం లేదండి, అర్థమైందా? ముఖ్యంగా పిల్లలకి ప్రాధాన్యత ఇస్తాం. ఎవరైనా పిల్లలు ముందుకు రండి నాన్న, కొత్త వాళ్ళు, పాత వాళ్ళు చాలాసార్లు అమ్మాయిల పట్ల ఎవడైనా చెడు దృష్టితో ఉంటే వాళ్ళ గురించి కూడా మనం ఒక నజర్ పెట్టి ఉంచాలి. ఎవడు వాడు, ఏం చేస్తున్నాడు, ఎందుకు మన అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు, అర్థమవుతుందా? ఇలాంటి మంచి విషయాల్లో మనందరూ ఒకప్పుడు ఊర్లో ఉంటే ఒక కొత్త వ్యక్తి ఊర్లోకి వస్తే ఈయన ఎవరు ఏం కథ అని ఆరా తీసేది. ఇప్పుడేమో పట్టనట్టుగా ఉన్నాం, ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్లు, క్రికెట్ మ్యాచ్లు, సినిమాలు. ఇది చాలా నష్టం. లంకని కాల్చి వచ్చాడు. అలా కాల్చి వచ్చి ఆంజనేయ స్వామి కావాలి. కానీ ఎవరికైనా అమ్మాయిలకి అన్యాయం జరిగితే కొవ్వులు పట్టు నా న్యాయం, కొవ్వొత్తు పట్టుకుని న్యాయం జరగాలంటే కష్టం. అర్థమైందా? పట్టుకోండి ఇద్దరు, పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. జై శ్రీరామ్. మరి బయలుదేరు. బజరంగ బలి హనుమానకి. చాలు, కొంచెం దారి చూపి రమణ. జై శ్రీరామ్. మల్లేశం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్‌కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్‌కి. జై బోలో హనుమాన్‌కి.
రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఎందుకు ఉరుకుడు?
గురుగారు, చెమటలు పడతాయి చూడాలా?
మూడు సార్లు ఎక్కి, మూడు సార్లు ఎక్కాను ముందరికి.
మెల్లగా తాత మనం. ఇక నాకు సార్లు తీసిన కాడికి ఇబ్బంది పడకు. ఆ?